Sri Balaji cotton rent or lease Karimnagar for contact.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ నిన్న బ్యాలెట్ బాక్స్లో వచ్చి డేట్ నిన్న అంటే కౌంటింగ్ అనేది నిన్న ప్రారంభం అయినప్పటికీ, అంటే కౌంటింగ్ అనేది నిన్న స్టార్ట్ చేయాలి. నిన్న వచ్చి అందరూ కౌంటింగ్ సిబ్బంది, ఏజెంట్లు, అభ్యర్థులు, పోలీసులు, అధికారులు అందరూ వచ్చి నిన్న బ్యాలెట్ బాక్సులు తీసినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఫస్ట్ రౌండ్ అనేది కౌంటింగ్ అనేది ప్రక్రియ మొదలు కాలేనటువంటి సందర్భం. ఎందుకంటే నిన్నటువంటి నిన్న అంటే మూడు లక్షల యాభై ఐదు వేల ఓట్లలో రెండు లక్షల యాభై వేల పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఇందులో ఎక్కువ శాతంలో చెల్లని ఓట్లు ఉండడంతో అటు కౌంటింగ్ సిబ్బందికి చాలా ఆలస్యం ఆలస్యం అవుతుంది. అందుకే ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇంకా మొదలవ్వలేదు. నిన్న నైట్ వరకు కూడా అంటే ఇప్పటి పొద్దున ఇప్పుడు ఉదయం వచ్చేసి పది కావస్తుంది. పది అయినప్పటికీ కూడా ఇప్పటికీ చెల్లని ఓట్లు చెల్లిన ఓట్లు సపరేట్ చేసే పనిలోనే సిబ్బంది ఉన్నారు. ఇంకొక పది నిమిషాల్లో ఫస్ట్ రౌండ్ అనేది మొదలు కాబోతుంది. పది కావస్తుంది. ఇంకొక పది నిమిషాల్లో ఫస్ట్ రౌండ్ అనేది ఓపెన్ చేయబోతున్నారు. అందులో ఉన్నటువంటి లెక్కింపును స్టార్ట్ చేయబోతున్నారు. అయితే చెల్లని ఓట్లు అధికంగా ఉండడంతో కౌంటింగ్ సిబ్బందికి ఇది ఆలస్యమని చెప్పేసి మనం అనుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మనం ఇందులో అంటే ఈ ఎమ్మెల్సీ పట్టభద్రుల దానిలో రెండు లక్షల యాభై యాభై వేల పైచిలకు ఓట్లు నమోదైతే అందులో ఇప్పుడు రెండు లక్షల పై పదివేల ఓట్లు లెక్కించారు. అంటే చెల్లిని ఓట్లు చెల్లిని ఓట్లలో ఓవరాల్గా రెండు లక్షల పదివేలు అంటే ఇంకా ఇప్పటికి కూడా కౌంటింగ్ అనేది కాలేదు. ఇది ఓన్లీ రెండు లక్షల పదివేలు అనేది లెక్కించడం అంటే అటు చెల్లిని ఓట్లు చెల్లిన ఓట్లు సపరేట్ చేసే కార్యక్రమం అన్నట్టు. ఇందులో సుమారుగా ఇరవై ఒక్క వేల ఓట్లు ఇన్వాలిడ్గా అంటే చెల్లిని ఓట్లుగా గుర్తించడం జరిగింది అటు కౌంటింగ్ సిబ్బంది కూడా. అదేవిధంగా సుమారు లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లు వాలిడ్గా అంటే చెల్లిన ఓట్లుగా లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లను చెల్లిన ఓట్లుగా సపరేట్ చేయడం జరిగింది. ఇంకా అంటే ఇందులో ఇప్పుడు ఏదైతే ఈ ఇరవై ఒక్క వేలు చెల్లనివి, అదేవిధంగా లక్ష ఎనభై తొమ్మిది వేలు చెల్లినవి చూసుకుంటే ఇంకా నలభై వేల ఓట్ల లెక్కింపు లెక్కింపు మీన్స్ ఈ నలభై వేలలో చెల్లినవి చెల్లనివి ఇంకా సపరేట్ చేసే కార్యక్రమం. ఇంకా నలభై వేల ఓట్లలో ఇవి సపరేట్ చేసే కార్యక్రమం ఉంది. ఇవి అయిపోయిన తర్వాత ఈ నలభై వేలలో అటు సపరేట్ చేసిన విభజన చేసిన తర్వాత పది నిమిషాల్లో ఇంకొక పది గంటలకు ఫస్ట్ రౌండ్ అనేది మొదలు కాబోతుంది. ఈ మొత్తానికి పన్నెండు రౌండ్ ఉంటాయి. పన్నెండు రౌండ్లకు గాను ఈ రోజు పది గంటలకు ఉదయం పది గంటలకు మొదటి రౌండ్ స్టార్ట్ అయిందంటే ఈ ఈ కొలిక్కి వచ్చే విషయంలో ఇంకొక రోజు పట్టే అవకాశం మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అభ్యర్థులు యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీ చేసినప్పటికీ ఫైనల్గా ముగ్గురు పేరు మనకు బలంగా వినిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి, అదేవిధంగా బీఎస్పీ నుండి పోటీ చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ. ఈ ఈ ముగ్గురు పేర్లు మనకు బలంగా వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురిట్లలో ఎవరో ఒకరు మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, ఈ మూడో ప్రాధాన్యత అంటే వీళ్ళే ఎక్కువ మనకు కనిపించేది కూడా వీళ్ళే అన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికీ ఇంకా మొదటి రౌండ్ ప్రారంభం కానప్పటికీ ఇంకా అంటే ఇంకొక పది నిమిషాల్లో ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకొక ఇప్పుడు మనకు రిపోర్టింగ్ చేస్తున్నాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు మనం చేస్తాం కావచ్చు. సో మనకి రిపోర్టింగ్ చేస్తున్నాగానే ఇక్కడ తొలి తొలి రౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ కౌంటింగ్ సిబ్బంది కొంతమంది సోర్స్ మరి బయట అది ఎలా తెలుస్తుంది అనేది మనకి విషయం తెలియదు. కానీ ఆ కౌంటింగ్ సిబ్బంది ఈ సపరేట్ చేసే క్రమంలో అది చెల్లని ఓట్లు చెల్లిన ఓట్లను సపరేట్ చేసే క్రమంలో అంటే అందులో చూస్తారు కదా, ఎవరికి ఓటు పడింది మొదటి ప్రాధాన్యతగా, రెండో ఓటు ఎవరికి పడింది, మూడో ప్రాధాన్యత ఓటు ఎవరికి పడింది అనే విషయము ఆ సపరేట్ చేసే క్రమంలో కౌంటింగ్ సిబ్బందికి మనకు ఎక్కువ తెలిసే అవకాశం ఉంది. సో దాని అంచనా మేరకు కొన్ని ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ఆ ఆధిక్యం సాధిస్తున్నట్టుగా తెలు తెలుపుతున్నారు. మరికొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి ఆధిక్యం ప్రదర్శిస్తున్నట్టుగా కొన్ని దాంట్లో వస్తుంది. అదేవిధంగా మరికొన్ని దాంట్లో ఆ మరికొన్ని ప్రాంతాల్లో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కూడా ఆధిక్యంలో ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఇప్పుడు కూడా ఈ రౌండ్స్ అనేది స్టార్ట్ కాలేదు, ఇంకొక పది నిమిషాలు అయితే మొదటి రౌండ్ అనేది ప్రారంభం అవుతుంది. ఆయన ఇంకా స్టార్ట్ కానప్పటికీ కూడా అటు బీజేపీ, కాంగ్రెస్, అదేవిధంగా బీఎస్పీ అభ్యర్థులు లీడ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇది ఎందుకు ఇది ఎందుకు వచ్చిందంటే సోర్స్ అనేది ఏదైతే ఆ కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారో, కౌంటింగ్ సిబ్బంది కావచ్చు, ఏజెంట్లు ఉంటారో, వాళ్ళ చెల్లిని ఓట్లు చెల్లిని ఓట్లు సపరేట్ చేసే క్రమంలో వాళ్ళు ఆ ఓటు అనేది చూస్తారు. అంటే ఎవరికి పడింది అనేది ఆ ట్రెండ్స్ అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఆ ట్రెండ్ ఆ విషయంలో సో కొన్ని ప్రాంతాల్లో అంటే మనం చూసుకుంటే ఈ ఆదిలాబాదు, ఈ మంచిర్యాల సైడ్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి లీడ్లో ఉన్నట్టుగా అని చెప్తున్నారు. మరి కొన్ని ప్లేసులలో ఇటు ఇటు మన ఇటు సైడ్ మన నిజామాబాదు, కామారెడ్డి వైపు చూసుకుంటే అక్కడ ఈ బీజేపీ అభ్యర్థి లీడ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. మరికొన్ని ప్రాంత మరికొన్ని ప్రాంతాల్లో బీఎస్పీ అభ్యర్థి ఆ ప్రసన్న హరికృష్ణ కుమార్ లీడ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. సరే, ఏది ఏమైనా కూడా ఇంకా రౌండ్ అనేది స్టార్ట్ కాలేదు. ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయ్యేసరికి ఇంకొక పది నిమిషాలు అవుతుంది. మొత్తం పన్నెండు రౌండ్లు ఉంటాయి. పన్నెండు రౌండ్లు అయిపోయేసరికి అంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు కనుక అందులో గెలుపు కనుక డిసైడ్ అయితే మాత్రం ఈ రోజు నై మిడ్ నైట్ లేదంటే రేపు మార్నింగ్ వరకు ఆ ఏదో ఒక అభ్యర్థి గెలిచి ఆ విజేతగా నిలుస్తాడు. ఒకవేళ కనుక మొదటి ప్రాధాన్యత ఓట్లలో విజేతగా నిలవకపోతే మాత్రం ఈ సమయం అనేది ఇంకా సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించే అవకాశం ఉంది. ఈ రెండో ప్రాధాన్యత ఓట్లలో ఎవరు గెలుస్తారు అంటే అటు సర్వేలు చూసుకుంటే ఫస్ట్ ప్రయారిటీలో మాకాస్తే అంటే మాకాస్తే అన్నట్టుగా అభ్యర్థులు చెప్తున్నారు. మరి సెకండ్ ప్రయారిటీలో ఓట్లు ఎవరికి పడ్డాయి అనేది విషయంలో మనం చూసుకుంటే ఆ ఈ సెకండ్ ప్రయారిటీలో చాలా మంది కూడా ప్రసన్న హరికృష్ణకు ఎక్కువ మంది వస్తున్నట్టుగా చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే అటు బీజేపీకి వేసిన వారు కాంగ్రెస్కు సెకండ్ ప్రియారిటీ అయ్యారు, అదేవిధంగా ఇటు కాంగ్రెస్కు ఫస్ట్ చేసిన వాళ్ళు సెకండ్ ప్రియారిటీ బీజేపీకి అయ్యారు. సో సెకండ్ ఆప్షన్లో ప్రసన్న హరికృష్ణకే ఎక్కువ పడుతున్నట్టుగా అంటే బయట చెప్పు ట్రెండ్స్, అది మనం మనం అంటున్నది కాదు, బయట ఇదంతా కూడా మాట్లాడుకున్నటువంటి సందర్భం. సో ఏది ఏమైనా కూడా ఆ తొలి రౌండ్ అనేది మొదలైంది. మొత్తం పన్నెండు రౌండ్లు ఉంటాయి. ఈ పన్నెండు రౌండ్లలో కూడా ఈ ఆధిక్యత మరి ఎవరు ప్రదర్శిస్తారు, ఫస్ట్ ప్రయారిటీలోనే విజయం సాధిస్తారా లేదా ఈ చెల్లని ఓట్లు ఎక్కువ అధికంగా వచ్చి కనుక, అంటే ఇప్పటికీ ఇరవై ఒక వేల ఓట్లు చెల్లని ఓట్లుగా చేశారు, ఇంకా నలభై ఓట్ల లెక్కింపు ఉంది చెల్లని ఓట్లు, అందులో మరి ఇంకెన్నో వస్తాయి. నలభై ఓట్లలో ఒక ఐదు వేలు వచ్చినప్పుడు కూడా ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు అంటే ముప్పై వేలు అనుకో, మొత్తం ఓవరాల్గా ముప్పై వేల ఓట్లు చెల్లని పక్కకు పెడితే ఫస్ట్ ప్రయారిటీలో గెలవాలని అంటే ఫస్ట్ ప్రయారిటీలో ఒక వ్యక్తికి అభ్యర్థికి లక్ష ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు ఓట్లు ఒకే వ్యక్తికి కనుక వన్ సైడ్ పట్టినట్టయితే ఫస్ట్ ప్రయారిటీలో అభ్యర్థి విజయం సాధిస్తారు. నూ ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట అరవై ఐదు ఓట్ల కంటే ఒక్క ఓటు తక్కువ పడ్డప్పటికి కూడా మళ్ళీ సెకండ్ ప్రయారిటీకి వెళ్తారు. సో ఇందులో ఏది ఏమైనప్పటికీ కూడా సుదీర్ఘ సమయం పట్టే అవకాశం ఉంది. ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం లేదు. మరో మరొక రోజు రేపటి రోజు కూడా కౌంటింగ్ జరిగే అవకాశం ఉన్నట్టు కూడా చాలా మంది చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో అంటే అభ్యర్థులు మాత్రం ఎవరికి వారే మేమంటే మేమంటూ గెలుపు అన్నట్టుగా చెప్పుకుంటున్నారు. అటు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపులో మనదే, వారు వన్ సైడ్ గెలుపు మనదే, సంబరాలు సిద్ధంగా అన్నట్టుగా అటు ఆ అభ్యర్థి చెప్పుకుంటున్నాడు. అదేవిధంగా బీజేపీ అభ్యర్థి కూడా గెలుపు నాదే అయిపోయింది అన్నట్టుగా ఇటు బీజేపీ అభ్యర్థి. ఇటు ప్రసన్న హరికృష్ణ మాత్రం ప్రసన్న హరికృష్ణ కంటే అభ్యర్థి కంటే ముఖ్యంగా ఎక్కువ బీసీ ఎవరైతే ఉంటారో ఈ బీసీ నినాదం చాలా మంది కూడా అప్పటికే మా బీసీ అభ్యర్థి గెలుస్తున్నట్టుగా చాలా మంది సోషల్ మీడియా చెప్పుకుంటున్నారు. సరే, ఏదేమైనప్పుడు కూడా మరొక రోజు ఆ వేడి చేయాల్సిన పరిస్థితి ఉంది. ఫస్ట్ రౌండ్ మొదలైంది, మొత్తం పన్నెండు రౌండ్ ఉంటాయి. ఎవరు గెలుస్తారనేది మాత్రం తెలియాలంటే మరి కొంతసేపు మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman T V, Karimnagar indoor stadium నుండి.